ఒక్కోసారి చూడండి, ఒకే ఒక కార్యక్రమం మన సంస్కృతి ఎంత గొప్పదో మన కళ్ళ కట్టినట్టు చూపిస్తుంది. ఇటీవల వేద పండితులను గౌరవించే ఒక సభ జరిగింది. అది కేవలం ఒక సన్మాన సభలా అనిపించలేదు, మన ప్రాచీన సంస్కృతికి అద్దం పట్టినట్టు అనిపించింది. అసలా సభలో వేద సంస్కృతి గురించి ఎలాంటి అద్భుతమైన విషయాలు బయటపడ్డాయో వాటి గురించే మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. ఈ ఒక్క వాక్యం చాలు వేదమంటే ఏంటో చెప్పడానికి. వేదం భగవంతుని శబ్దరూపమే. ఇది బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మగారు చెప్పిన మాట. ఒకసారి ఆలోచించండి, భగవంతుడే గనక మనతో మాట్లాడితే ఆ మాటలు ఎలా ఉంటాయో ఆ శబ్దమే వేదమనమాట. ఇంతకంటే సింపుల్గా, ఇంతకంటే పవర్ఫుల్గా వేదం ప్రాముఖ్యతను ఎవ్వరూ చెప్పలేరేమో. మరి ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఒక సభ అని. అదే సామవేదం రామమూర్తి శర్మ ఫౌండేషన్ వాళ్లు నిర్వహించిన విద్వత్ సన్మాన సభ. అసలీ ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశమేంటంటే తమ జీవితాలనే వేదాల అధ్యయనానికి, అనుష్ఠానానికి అంకితం చేసిన మహానుభావులను గుర్తించి గౌరవించడం. అలాంటి ఒక గొప్ప కార్యక్రమం నుంచే మనం ఇన్ని విషయాలు నేర్చుకుంటున్నాం. సరే, మరి ఈ ఏడాది ఆ పురస్కారం ఎవరికి దక్కింది? ఆయన బ్రహ్మశ్రీ గుళ్లపల్లి సీతారామచంద్ర ఘనపాఠిగారు. ఈ పేరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మనమిప్పుడు ఒక ఆదర్శ వేద పండితుడు ఎలా ఉండాలి అని మాట్లాడుకోబోతున్నాం కదా, దానికి సజీవ సాక్ష్యం ఈయనే. అసలు ఒక ఆదర్శ వేద పండితుడు అని ఎవరినంటాం? వాళ్ల లక్షణాలేంటి? దీన్ని అర్థం చేసుకోవడానికి మనం ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. ఇందాక చెప్పుకున్న పురస్కార గ్రహీత జీవితమే మనకొక పెద్ద ఉదాహరణ. చూడండి, ఒక నిజమైన ఘనపాటి అవ్వాలంటే కేవలం వేదం చదివితే సరిపోదు. గురువు దగ్గర శాస్త్రోక్తంగా నేర్చుకోవాలి. అంతేకాదు, గురుసేవ చేస్తూ దాని లోతైన అర్థాన్ని తెలుసుకోవాలి. పాండిత్యంలో అత్యున్నత స్థాయికి చేరాలి. అన్నిటికంటే ముఖ్యంగా నేర్చుకున్నదాన్ని జీవితంలో పెట్టాలి. దాన్నే అనుష్ఠానం అంటారు. ఇలాంటి వాళ్ళు తమ జ్ఞానాన్ని అడుతరాలకు కూడా పంచుతారు. శ్రీ సీతారామచంద్ర ఘనపాటిగారు వీటన్నిటికీ నిలువుటద్దం. అందుకే ఆ సభలో వక్తలన్నారు, ఇలాంటి మహానుభావులు నడిచే నేల కూడా పవిత్రమవుతుందని. సరే, వేదం గొప్పది అంటున్నాం. కాని ప్రపంచంలో ఎన్నో గొప్ప గొప్ప పుస్తకాలు, సాహిత్యాలు ఉన్నాయి కదా. మరి వాటన్నిటికీ వేదానికి ఉన్న అసలు తేడా ఏంటి? వేదాన్ని అంత ప్రత్యేకంగా ఎందుకు చూడాలి? ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇక్కడే శ్రీ షణ్ముఖ శర్మగారు ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పారు. సాహిత్యం రెండు రకాలట. ఒకటి కృతకం, రెండోది కృతకేతరం. కృతకం అంటే మనుషులు రాసింది. కాళిదాస్ కావ్యం కావచ్చు, షేక్స్పియర్ నాటకం కావచ్చు. ఇవన్నీ ఎవరో ఒకరు తమ తెలివితో సృష్టించినవి. కాని వేదం అలా కాదట. అది కృతకేతరం, అంటే ఎవ్వరూ సృష్టించలేదు, అది ఎప్పుడూ ఉండేదే, దైవికమైనది.
కృతకేతరం ఈ ఒక్క పదం వెనుక ఎంత లోతైన అర్థముందో చూడండి. దీని అర్థమేంటంటే Vedas ఏ ఒక్కరి మెదడులోంచో పుట్టినవి కావు, అవి సృష్టితో పాటే ఉన్నాయి. వాటిని ఋషులు దర్శించారు అంతే, అంతేకాని వాళ్ళు రాయలేదు. వేద తత్వశాస్త్రంలో ఇదే చాలా కీలకమైన విషయం. ఓకే, ఇదంతా సిద్ధాంతం. కాని ప్రాక్టికల్గా దీని ప్రభావమేంటి? వేదమనేది కేవలం పాత పుస్తకాల్లోని అక్షరాల సమూహమా, లేక దానికి నిజంగానే ఏదైనా శక్తి ఉందా? ఒక సజీవ శక్తిగా వేదం ఎలా పనిచేస్తుందో చూద్దాం. మనలో చాలామందికి వచ్చే డౌట్ ఇది. మంత్రం చదివేటప్పుడు ఉచ్చారణ సరిగ్గా ఉంటే చాలాదా? దాని మీనింగ్ కూడా తెలియాలా? శబ్దం ముఖ్యమా, అర్థం ముఖ్యమా? ఈ ప్రశ్నకు సమాధానం ఒక చిన్న కథలో ఉంది. విందామా? ఆ సభలో శ్రీ సుదర్శన శర్మగారు ఈ కథ చెప్పారు. ఇద్దరు ఋషులు, నృమేధుడు, పరుచ్చేపుడు. వాళ్ళిద్దరికీ ఒకే టాస్క్. తడికర్రతో మంత్రం చెప్పి నిప్పు పుట్టించాలి. ఫస్ట్ నృమేధుడు మంత్రం చదివాడు. ఏమైంది? జస్ట్ పొగ వచ్చింది, అంతే. ఆ తర్వాత పరుచ్చేపుడు అదే మంత్రం చదివాడు. వెంటనే భగ్గున మంటలొచ్చాయి. ఏంటి తేడా? ఇద్దరూ చదివింది ఒకే మంత్రం. కాని పరుచ్చేపుడు కేవలం పలకడమే కాదు, ఆ మంత్రం యొక్క పూర్తి అర్థాన్ని, దాని వెనకున్న శక్తిని ఆవాహన చేసుకుని చదివాడు. చూశారా, అర్థం తెలుసుకుని పఠిస్తే ఫలితాలెలా ఉంటుందో? కేవలం బట్టి పడితే సరిపోదు. ఇవన్నీ వింటుంటే ఓహో, ఇదంతా పెద్ద పెద్ద పండితుల విషయం, మనకెందుకులే అని అనిపించొచ్చు. కాని అసలు విషయమేంటంటే, మనకు తెలియకుండానే మన ప్రతిరోజూ మనం వేదాన్ని అనుసరిస్తూనే ఉంటాం. ఒక చిన్న ఉదాహరణ. మనం ప్రతిరోజూ ఎంతోమందికి నమస్తే అని చెప్తాం. ఎప్పుడైనా ఆలోచించామా దాని అర్థమేంటని? ఈ పదం రుద్రం నుంచి వచ్చింది. నమః అంటే నమస్కారం, తే అంటే నీకు. ఎవరికి నీకు? నీ శరీరానికి కాదు, నీలో ఉన్న దైవత్వానికి, ఆ పరమాత్మ అంశకు నమస్కరిస్తున్నాను అని అర్థం. నాలోని దైవం నీలోని దైవానికి నమస్కరిస్తోంది. అబ్బా, ఎంత అద్భుతమైన భావన కదా! చూసారా, ఇంత సింపుల్ పలకరింపులో ఎంత వేదం దాగుందో. సరే, ఇంత గొప్ప జ్ఞానం, ఇంత గొప్ప సంస్కృతి తరతరాలుగా మనదాకా ఎలా వచ్చింది? దానికదే బతికుందా, లేక దాన్ని సజీవంగా ఉంచడానికి ఏమైనా ప్రయత్నాలు జరిగాయా? ఇక్కడే మనం సంప్రదాయం, గురుపరంపర గురించి మాట్లాడుకోవాలి. వేదమనేది డిక్షనరీ చూసి నేర్చుకునే సబ్జెక్ట్ కాదు. అది ఒక యోగ్యుడైన గురువు దగ్గర ఆయనకు సేవ చేస్తూ నేర్చుకోవాలి. ఆ గురు శిష్య పరంపర లేకపోతే ఈ జ్ఞానం ఎప్పుడో అంతరించిపోయేది. నిజానికి ఏ విద్యైనా సరే కొన్ని భోగాలు త్యాగం చేస్తేనే వస్తుంది. అందుకే తమ జీవితాన్నే త్యాగం చేసి ఈ జ్ఞానాన్ని కాపాడుతున్న పండితులను సామవేదం రామమూర్తి శర్మగారి పేరుమీదున్న ఫౌండేషన్ లాంటి సంస్థలు గౌరవించడం చాలా ముఖ్యం. ఇది కేవలం సన్మానం కాదు, ఆ పరంపరను నిలబెట్టే ప్రయత్నం.
ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నదంతా ఒక సముద్రంలో నీటి చుక్కలాంటిది. మన ఋషులు మనకందించిన ఈ జ్ఞాన సంపద ఎంత పెద్దదో, ఎంత విలువైందో ఒక్కసారి ఆలోచిద్దాం. ఆ సభలో డాక్టర్ టీవీ నారాయణరావు గారు ఒక మాటన్నారు. మనం జీవితాంతం చదువుతూ కూర్చున్నా సరే మన ఋషులు మనకిచ్చిన సాహిత్యంలో కొంత భాగం కూడా పూర్తి చేయలేం. అంత పెద్ద జ్ఞాన సముద్రాన్ని వాళ్ళు మనకిచ్చారు అని. నిజమే కదా? అది ఊహించడానికి ఎంత గొప్పగా ఉంది. అలాంటి మహాసముద్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనమీదుంది. చూశారా, కేవలం ఒకే ఒక్క సభ, ఆ సభలో పండితులు పంచుకున్న కొన్ని మాటలు మన వేద సంస్కృతి గురించి ఎంత లోతైన అవగాహనను ఇచ్చాయో. మరి ఇంత అమూల్యమైన ఈ జ్ఞాన వారసత్వాన్ని కాపాడుకోవడం, గౌరవించడం మనందరి బాధ్యత కాదంటారా? ఈ విశ్లేషణకు స్క్రిప్ట్ అందించింది పెద్దాడ నవీన్. మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.